Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం గౌరవరం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ నర్రా వెంకట రమణయ్య గారు పాడి పంటల ఛానల్కి విచ్చేశారు. రమణయ్య గారు నమస్తే అండి.
నమస్కారం.
వీరు మినుము పంటలో నూతన రకాలు సాగు చేస్తూ విత్తనోత్పత్తిలో కూడా మంచి అభివృద్ధి సాధిస్తున్నారు. వీరు ఆచరించే విధానాల గురించి ఛానల్ ద్వారా తోటి రైతు సోదరులకు వివరిస్తారు.
అక్టోబర్లో వర్షాధారంగా నేను మినుము సాగు చేయటం జరుగుతుంది. ఈ సాగులో కొత్త వంగడాలైనటువంటి మన గుంటూరు లాంఫారంలో తయారు చేసినటువంటి LBG 904, 932 రకాలు సాగు చేయటం జరుగుతుంది. వీటితో పాటు ఇతర రాష్ట్రాలైనటువంటి రాజస్థాన్లో ఉత్పత్తి చేసినటువంటి కోటా 3 వెరైటీ కూడా సాగు చేయటం జరుగుతుంది. ఈ 904, 932 అనే రకాలు పాలిష్ రకాలు. ఈ కోటా 3 అనే రాజస్థాన్ వెరైటీ మనకు గతంలో PU 31 ఉన్నటువంటి రకాన్ని పోలి ఉంటుంది. ఇది సాదా రకము. ఈ సీడ్ రకాలు ఈ 904 వెరైటీ 930 వచ్చి పెరుగుదల ఎక్కువగా ఉంటుంది, తొందరగా పెరుగుదల ఉంటుంది. గడ్డిని సమర్థవంతంగా నివారించేదానికి ఈ కోటా 3 వెరైటీ వచ్చి కొంచెం పొట్టి రకాలు, కానీ తెగుళ్ళు తక్కువ, అధిక దిగుబడిని ఇస్తుంది. అధిక దిగుబడిని ఇవ్వటం వల్ల ఈ ఎక్కువ మంది కూడా ఇప్పుడు తోటి రైతులు అందరూ ఈ విత్తనాలు కూడా నా దగ్గర తీసుకెళ్ళటం జరుగుతుంది. నేను ప్రత్యేక యాజమాన్యాలైనటువంటి ఈ పోషక యాజమాన్యము ప్లస్ ఈ అధిక దిగుబడులు వచ్చేదానికి నానో ఎరువులు కూడా ఉపయోగించడం జరుగుతుంది. అధిక దిగుబడి తీసి తోటి రైతులకి నాణ్యతా ప్రమాణాలతో విత్తనాలు తయారు చేసి ఇవ్వటం జరుగుతుంది. పండించిన పంటని నేను మార్కెట్లో అమ్ముకోకుండా ఈ విత్తన పర్పస్ కింద తోటి రైతులకు ఇవ్వటం జరుగుతుంది. తోటి రైతులకు అమ్ముకోవటం వల్ల లబ్ధి పొందుతున్నాను. మార్కెట్లో 80 రూపాయల కేజీ ఉంటే విత్తన పర్పస్ కింద 100 రూపాయలకి నేను మార్కెట్ చేసుకోవటం వల్ల ఎక్కువ ఆదాయం పొందగలుగుతున్నాను. దాదాపు ఎకరాకు వచ్చి 20,000 ఖర్చు అవుతుంది. దిగుబడి 8 క్వింటాలు వచ్చిన ఈ కేజీ 100 రూపాయలు అమ్మినా కానీ 80,000 సేవ్ చేసాము. 80,000 20,000 రూపాయలను ఖర్చు చేస్తే 60,000 నికర ఆదాయం పొందుతున్నాను. మార్కెటింగు ఈ విత్తన పర్పస్ కింద తోటి రైతులకి తీసుకెళ్ళటం జరుగుతుంది. విత్తనానికి పోగా మిగిలినవి ఈ కమర్షియల్ కింద మార్కెట్ చేసుకుంటున్నాం.
మినుములో నూతన రకాల సాగు, విత్తనోత్పత్తి గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.